అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే తాటతీస్తా సీఐ సుబ్బారావు. ఎస్టేట్లోని ఏకలవ్య కాలనీలో కార్డన్ అండ్ సర్చ్ కార్యక్రమం నిర్వహించిన పోలీసులు. ఈ సందర్భంగా కాలనీని జల్లెడ పట్టిన పోలీసులు సీఐ సుబ్బారావు ఆధ్వర్యంలో ఇంటింటిని క్షుణ్ణంగా తనిఖీలు చేసిన సిబ్బంది.
ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన శ్రీ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మార్కాపూర్ పట్టణంలోని ఎస్టేట్ నందు గల ఏకలవ్య కాలనీలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనిలో సుమారు ఒక అరవై మంది సిబ్బంది పాల్గొని దీనిలో ఎనిమిది కాలనీని సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ సెర్చ్ ఆపరేషన్ లో ఈ కార్యక్రమం దీనిలో ఆపరేషన్ లో ఒక పద్దెనిమిది బైకులు, ఐదు ఆటోలు, మూడు సెల్ ఫోన్లను సీజ్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ మన ఎస్టేట్ ప్రాంతంలో ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు కానీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు కానీ పాల్పడిన వ్యక్తుల మీద అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని సెర్చ్ చేసి వాళ్ళ హౌసెస్ వాళ్ళని చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా అనుమానితులు మన సస్పెక్ట్ షీట్లు ఇక్కడ మార్కాపురం పట్టణంలో ఉన్న ఇక్కడ నివసిస్తున్న సస్పెక్ట్ వాళ్ళను కూడా వాళ్ళ హౌస్ చెక్ చేసి వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారా లేదా అవి కూడా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు కానీ ఆర్గనైజ్డ్ క్రైమ్ కానీ ఎవరైనా పాల్పడుతున్నారా, వాళ్ళందరి మీద వాళ్ళందరికీ ఆ, వాళ్ళందరినీ కౌన్సిలింగ్ చేసి ఇక్కడ ఈ ప్రాంతం మీద నిరంతరం నిఘా ఉంటదా ఉంచడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ గమనించాలి, మార్కాపురం పట్టణంలో ఉన్న కాలనీలకు సంబంధించి ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు కానీ చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు కానీ పాల్పడినట్లయితే వాళ్ళ మీద పోలీసు వారు గట్టిగా చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల యొక్క సమాచారం ఏదైనా ఉన్నట్లయితే పోలీసు వారికి తెలియజేసినట్లయితే ఆ సమాచారం ఇచ్చిన వ్యక్తి యొక్క విషయాన్ని కూడా గోప్యంగా ఉంచడం ఉంచడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి సమాచారం పోలీసు వారికి తెలియజేయవలసిన కోరుతున్నాము. Thank you.